Hi guys, welcome back to our channel. ఎక్కడున్నామో తెలుసా? రైల్వే స్టేషన్ తిరుమల కొండకి వెళ్తున్నాం స్వామి దర్శనానికి.
సప్తగిరి ఎక్స్ప్రెస్ ఉంది చెన్నైలో.
ఎంజీఆర్ సెంట్రల్ నుంచి సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది. అంబత్తూర్కి సిక్స్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది. మేమైతే అంబత్తూర్లో ట్రైన్ క్యాచ్ చేసాం.
ఈ ట్రైన్ చెన్నైలో సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యి టెన్ ఓ క్లాక్కి తిరుపతికి రీచ్ అవుతుంది.
యాక్చువల్గా రేణిగుంటకి నైన్ థర్టీకి రీచ్ అయిపోతాం. సిగ్నల్స్ వల్ల ఒక హాఫ్ అన్ అవర్ స్టాప్ అవుతుంది. దాని తర్వాత స్టార్ట్ అయ్యి టెన్కి రీచ్ అవుతాం. తిరుపతికి రీచ్ అయిపోయాం. తిరుపతి నుంచి చాలా ప్లాట్ఫామ్స్ నుంచి చాలా వేస్ ఉన్నాయి తిరుపతి సిటీలోకి వెళ్ళడానికి. మేము ఒక ప్లాట్ఫామ్ నుంచి బయట తిరుపతికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరుమల బస్ ఎక్కాం. ఇక్కడ తిరుమల ఏసీ బస్సులు అవైలబుల్లో ఉన్నాయి. అప్ అండ్ డౌన్ కలిసి ముందే టికెట్ తీసుకోవచ్చు. త్రీ డేస్ వ్యాలిడిటీ ఆ టికెట్కి. ఇంకా బస్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ గంగమ్మ గుడి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ముందు చిన్నదిగా ఉండింది, ఇప్పుడు పెద్దదిగా వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ రోడ్లో జగన్ పోస్టర్లు అడుగడుక్కి ఉంది. ఈ మధ్య సిద్ధం మీటింగ్ జరిగింది కదా, అందువల్ల ఎక్కడ చూసినా సిద్ధం ఫ్లెక్సీలు బ్యానర్లన్నీ ఎక్కువగా ఉంది. తిరుపతి కపిల్ తీర్థం దగ్గర లైటింగ్ అంతా వేస్తున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
కాళహస్తిలో ఈవినింగ్స్ లైటింగ్ చాలా బాగుంది. తిరుమల అలిపిరి స్టార్ట్ అయ్యే ముందు బాలాజీ బస్ స్టాప్ వస్తుంది. ఇక్కడ టికెట్ చెకింగ్ ఉంటుంది.
తిరుమల అలిపిరి మార్గం ద్వారా వెళ్తున్నాం. ఇదే తిరుమల అలిపిరి మార్గం ఎంట్రీ.
ఇక్కడ అలిపిరి మార్గం నుంచి ఎంటర్ అయ్యాక అందరూ దేవుని స్మరిస్తారు, గోవిందా గోవిందా అని. అంటే జర్నీ సజావుగా జరిగి స్వామి దర్శనం బాగా జరిగి తిరిగి రిటర్న్ అవ్వాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తారు.
ఇక్కడ తిరుమల చెక్ పోస్ట్ వస్తుంది. ఇక్కడ లగేజ్ అంతా చెక్ చేసి పంపిస్తారు. ఇక్కడ బస్ దిగి మనల్ని స్కాన్ చేసి పంపిస్తారు.
చెకింగ్ కోసం అందరం బస్ దిగి బస్ నెంబర్ గుర్తుపెట్టుకొని మళ్ళీ సేమ్ బస్ నెంబర్ చూసుకొని బస్ ఎక్కాలి.
మాదైతే త్వరగా అయిపోయింది స్కానింగ్ చెకింగ్, అందుకని ముందుకు వెళ్ళిపోయి ఫొటోస్ తీసుకున్నాము.
ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా మహి హెయిర్ కోమ్ చేసుకోవడమే సరిపోతుంది. మహితో ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. నేను వీడియో తీస్తున్నారని అలర్ట్ అయి నించుంటే నన్ను తీయడు, చుట్టూ తీసుకుంటుంటాడు.
బస్సు వచ్చాక మళ్ళీ బస్ నెంబర్ చూసుకొని చెక్ చేసుకొని ఒకసారి వెళ్ళి బస్ ఎక్కేసాం.
తిరుమల వ్యూ చాలా బాగా తెలుస్తుంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది వ్యూ. ఇక్కడ రోడ్ మధ్యలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
రోడ్డు ఆనుకొని హిల్స్ ఉండేది చాలా థ్రిల్లింగ్గా ఉంది. హిల్ పాయింట్ చాలా బాగుంది.
తిరుమల కొండపైకి రీచ్ అయిపోయాం. అస్సలు జర్నీ తెలియలేదండి. నేను వ్యూ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వచ్చాను. చాలా త్వరగా వచ్చేసాము. అరౌండ్ ఫార్టీ మినిట్స్ పట్టినట్టుంది అంతే.
తిరుమల ఆర్చ్ కన్స్ట్రక్షన్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Keep watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.